కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులానికి ఒక కార్పొరేషన్ ఉన్నట్టుంది కదా, మరి వాళ్ళ బతుకులు ఎందుకు బాగుపడలేదో నాకు అర్థం కాదు. కార్పొరేషన్ అనేది బతుకులు మారుస్తుందా? తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు దేవన్న మున్నూరు కాపులు? 60 లక్షల మంది ఉన్నారు. ఓ కార్పొరేషన్ ఒక ప్రభుత్వం ఇస్తే సరే, అడగడం తప్పు కాదు, ఉండాల్సిందే కూడా పేద వర్గాలను ఆదుకోవడానికి. కానీ 60 లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారని దేవన్న లెక్కల ప్రకారం చెప్తా ఉన్నాడు. ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దానికి 100 కోట్లు అనుకుందాం, అవునా? 60 లక్షల మంది మున్నూరు కాపులు ఒక్క పూట ఆదివారం మటన్ బంద్ చేస్తే 100 కోట్లు జమ అవుతాయి కాదా? ఒక్క ఆదివారం మటన్ బంద్ చేస్తే 100 కోట్లు జమ అవుతాయి. నేనేమంటున్నానే, నేను ఒక్క నెల పని చేస్తే అయిపోయా, ఒక నెల సుక్క ముక్క పని చేస్తే 1000 కోట్లు జమ అవుతాయి. ఈ కార్పొరేషన్ ద్వారా మనకు ఏదో వస్తుంది, ఏది రాదు. ఎందుకంటే గతంలో కార్పొరేషన్లు పెట్టినటువంటి ప్రభుత్వాలు నిజంగా నిజంగా మనకు రావాల్సింది రావాలంటే ఈ 60 లక్షల మంది తలా 100 రూపాయలు తీసి కొండదేవన్నకి ఇచ్చి తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వ ఖజానాలో జమ అయిపో అంటే రావాల్సిన మీరు చెప్పిన 10 మంది ఎమ్మెల్యేలు వస్తారు అప్పుడు, అవునా? మనం అడుక్కుంటే కార్పొరేషన్ వస్తుంది, ఇస్తే ఎమ్మెల్యేలు వస్తారు. రెండు కావాలంటే మీరు చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. కరెక్టే దేవన్నా, నువ్వు అనేది కరెక్టే, నేను జర ఉల్టా ఆలోచించుకొస్తా, అంతే తేడా. నేను ఆలోచించింది తప్పు అయితే కావచ్చు మేబీ, కానీ అడుక్కుంటే గిట్లుంటుంది, ఇస్తే గట్లుంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం, గత ప్రభుత్వం మొత్తం ఉన్న కాడికి ఫుట్బాల్ గుడి కాడికి లేపుకొని పోయింది, ఏం లేదు. లంకె బిందెలని ముఖ్యమంత్రి గారు అంటే ఉట్టిగా కుండలు వీళ్ళే అని సీనన్న కూడా అంటా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులంతా తలా 100 రూపాయలు జమ చేసి ఓ 50-60 కోట్లు తీసుకుపోయి ఈ రాష్ట్రాన్ని ఆదుకుంటున్నాం మున్నూరు కాపులం అంటే ఎట్లుంటుంది చూడు, ఎట్లుంటది? అవి అప్పుడు వస్తాయి రావాల్సినవి అన్ని. ఆ పైసలు ఆడ కట్టినాకనే సీనన్న మినిస్టర్ అవుతాడు. ఇదేమన్నా జరిగేది ఇదే కాదా? అంటే ఒక రాష్ట్రం కష్టాలలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి ఒక పెద్ద కమ్యూనిటీ అంటే నిజంగా రాజు కావాల్సినోడు రాజరికము, ఈ రాజ్యం నాకు కావాలి, ఇందులో నేను ఈ ప్రజల్ని పరిపాలిస్తా అనుకునేటువంటి చేసే పనేమో గది.
ఇక నేను కొన్ని ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే ఇది కుల సంఘం సభ అయిపోయింది. ముదిరాజులను రోడ్డే ఎక్కించిన మొత్తం ముదిరాజుల గురించి చెప్పి చెప్పి, పద్మశాలీలు, గౌడ్లు, విశ్వబ్రాహ్మణులు అందరి గురించి చెప్పి ఒక మున్నూరు కాపుల గురించి చెప్పలేదు. అది ఎందుకు చెప్పలేదంటే, ఏమో వీళ్ళ జాతి గురించి ఈయన చెప్పి, వాస్తవానికి నేను మున్నూరు కాపన్న సంగతి చాలా మందికి తెలియదు, ఇంకా చాలా మందికి తెలియదు. మా గడాల సీనన్న అసలు వాళ్ళకి ఎరక. ఎందుకంటే నేను చెప్పగానే పడక్కున పని చేసి పెడతాడు అన్నట్టు. అయితే ఎందుకు చెప్పలేదంటే ఒక బలమైన కారణం చేత చెప్పలేదు నేను ఆ మాట. అది మీరు పెద్దలు అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి. ఒక్కటే ఒక్క మాట చెప్పిన మున్నూరు కాపుల గురించి ఏంటంటే, మున్నూరు కాపులు బీసీల్లో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి కులాల వాళ్ళు, వాళ్ళ ఓట్లు వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి వేయరని చెప్పి అంత చైతన్యం ఉందని చెప్పి చెప్పిన. అంటే ఎప్పుడైనా మన వర్గాలకు నేర్పియాల్సింది ఏంటంటే మనం ఐక్యంగా ఉన్నామనే మాటనే చెప్పాలి తప్ప మనమంతా ఒకటి కావాలి, మనమంతా ఒకటిగా ఈ చెప్పకూడదు. ఎప్పుడు బలహీనుడు చెప్పే మాటలు చెప్పకూడదు. బలమైనటువంటి మాటలు మన వర్గాల వారికి చెప్పినప్పుడే కనిపిస్తుంది. అది ఉల్టా చెప్పుకురావాలి ఎప్పుడైనా, అది ఈజీగా మంచి జరుగుతుంది. మీరు